స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 12వ అధ్యాయము. కార్తీక ద్వాదశి మహత్యము, ధర్మవీరోపాఖ్యానము, సాలగ్రామ దాన మహిమ. వశిష్ఠ మహాముని తిరుగు ఇట్లు చెప్పెను: ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలము కలది. శని త్రయోదశి కంటే కార్తీక పూర్ణిమ 1000 రెట్లు ఫలము కలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కానీ పూర్ణమాసామంతమున శాస్త్రప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. వింధ్యోత్తర దేశమందు అంతిమైకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశిగా గ్రహింతురు. అచట పూర్ణిమాంతమే మాసము. ఇదిగాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడియున్నది. మోహము చేతనైనను అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతావాద్య పురాణముల చేత జాగరణం ఆచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమునందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసము ఆచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారణ చేయువాడు సాయుజ్య ముక్తిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందుండగా గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణులకు అన్నం పెట్టిన లభించును. 1000 గ్రహణములను, 10,000 వృతీపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి 16వ వంతుకు కూడా చాలవు. పుణ్యమునిచ్చెడు తిథులనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియము కాన వాటన్నింటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరిపాల సముద్రము నుండి నిద్రలేచునుగాన ఆ ద్వాదశి హరిబోధిని యనుబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనను అన్నదానము ఆచరించువాడు ఇచట భోగములను పొంది అంతకాలమందు హరి సన్నిధిని పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలప్రదమును పొందును. స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చడి యావునకు బంగారపు కొమ్ములు వెండి డొక్కలు చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానము ఆచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలు ఉండునో అన్ని వేల ఏండ్లు స్వర్గ నివాసము కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానము ఆచరించువాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపచేసుకొని వైకుంఠలోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందు కాని, పూర్ణిమ ఎందు కాని, పాడ్యమి ఎందు కాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపమును వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమును విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసి వృక్షమును, సాలగ్రామమును దానము చేయువాడు పొందెడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానము చేసినవాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందెడి ఫలమును పొందును. ఈ విషయమందు ఒక కథ కలదు, చెప్పెదను వినుము. విన్నవారికి సమస్త పాతకములు నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి కలడు. అతడు స్వల్ప దానమైనను చేయుట ఎరుగడు, తానైనను అనుభవించుట లేదు. వాడు ఎవ్వనికిని ఉపకారము చేయుట లేదు. నిత్యము పరనింద చేయుచు పరద్రవ్యమందు ఆసక్తి కలిగిన వాడై ఉండువాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుటకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమున్నట్లు తెలుసుకొని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడా ఆ మాట విని, ఓయి, ఈ నెల ఆఖరుకు నీ సొమ్మును నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను. కాబట్టి కొంచెము నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్మనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్మును ఇవ్వని వాడు నరకమునందు యాతనలు అంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించు వాని సొమ్మును ఇవ్వవలసియుండును. బ్రాహ్మణుడిట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కళ్ళెర్ర చేసి, ఓయి మూడా బ్రాహ్మణాధమా, నా ధనము నాకు ఇప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదును అని దుర్మార్గపు బుద్ధితో ఆ వేదాంతవేత్త అయిన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి కిందకు పడతోసి పాపబుద్ధి కల వాడగుట చేత తన కాలితో ఆ బ్రాహ్మణుని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బ చేత లేడివలె మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చునని భయముతో అచ్చటి నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుని చంపితినని సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళముఖులను అమావాస్య రాత్రి చీకటిలో సమానమైన కాంతి గల వారును భయంకరులగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు కొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరమున రురువనుగా మృగనివేశము దాని సంబంధమైనది రౌరవము. అనగా రురు మృగముల చేత వాటి కొమ్ముల చేత బాధించడి నరకమును రౌర నరకము అనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడను వాడు. తండ్రి పోయిన తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులు వంతెనలు కట్టించి ఉపనయనములు వివాహములు చేయించుచు యజ్ఞములను చేయించుచు నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు అన్ని జాతుల వారికి ఆకలి గలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాంతములను ధ్వని చేయించు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్స భూష విశ్వంబర సమస్త దేవాదిదేవ చక్రవర్తి నమస్తే నమస్తే ఇట్లను కీర్తనము చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారద మునీశ్వరుని చూసి వైశ్యుడు ఆనంద సాగర విముక్తుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచు ముని పాదములకు నమస్కరించి దండ ప్రమాణములు ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగలించుకొనెను. తర్వాత ఆ వైశ్యుడు నారద మునీశ్వరుని ముందర అంజలి ఘటించి అర్ఘ్యపాదాచుల చేత పూజించి, హే నారద, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసితినో మీరు దర్శనమిచ్చినారు. కాబట్టి నా పూర్వపుణ్యమిప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి సేవ చేయవలెనో చెప్పుము, చేసెదను అని అనెను. వైశ్యుడిట్లు పలికిన మాటలు విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడై ధర్మవీరునితో ఇట్లు అనెను. నారదుడు ఇట్లు పలికెను: ధర్మవీర, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నాన దానాధికము అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి యందు ఉండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు కాని దరిద్రుడు కాని యతి కాని వానప్రస్థుడు కాని బ్రాహ్మణుడు కాని క్షత్రియుడు కాని వైశ్యుడు కాని శూద్రుడు కాని స్త్రీ కాని సాలగ్రామ దానము ఆచరించు వానికి జన్మ జన్మాంతరకృత పాపములు నశించును. ధర్మవీర, వినుము. నీ తండ్రి చనిపోయి యమలోకమందు బాధలు నొందుచున్నాడు. ఆతని పాప విముక్తి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామము శిలాదానమును చేయుము. నారద మునీశ్వరుడు ఇట్లు చెప్పిన మాటలు విని వైశ్యుడు ఇట్లు అనెను: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత కాని ముక్తి శిలాదానము చేత ఎట్లు అగును? శిలాదానము వృద్ధిగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్ష్యము కాదు కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయను. నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానమును చేయుటకు సమ్మతించలేదు. అంత నారదుడు అంతర్ధానమయ్యెను. తర్వాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాటలు వినని దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేత నరకమందు బాధలు నొంది తరువాత 3 సార్లు వ్యాఘ్రయై జన్మించి తరువాత 3 మార్లు కోతిగా పుట్టి అనంతరము 5 మార్లు వృషభమై ఉండి తరువాత 10 మార్లు స్త్రీగా జన్మించి గత భర్తయై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మయందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తర్వాత కొంతకాలమునకు యవ్వనము రాగానే తండ్రి తగిన వరునకిచ్చి వివాహము చేసెను. కాని పూర్వకర్మల వలన ఆ వరుడప్పుడే మృతుడయ్యెను. మృతి నొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి అట్టి బాల్య వైధవ్యమునకు కారణం ఏమనగా తెలుసుకొన బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వపాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాప నాశన సమర్థము గల సాలగ్రామ దానమును కార్తీక సోమవారమునందు వేదాంతవేత్తుడైన బ్రాహ్మణునకు దానము చేసెను. ఆ సాలగ్రామ శిలా దానము చేత కూతురు యొక్క భర్త తిరిగి జీవించెను. తర్వాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో యుండి తిరిగి భూమి యందు జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరము కార్తీక సోమవారము సాలగ్రామ శిలాదానము ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామ దాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనకరాజా, కార్తీకమందు సాలగ్రామ దానము చేత హరి సంతోషించును. ఇందుకు సందేహము లేదు. పాపకర్ములు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశి ఉపవాసము, ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలరు. కార్తీక మాసమందు సాలగ్రామ దానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరు ప్రాయశ్చిత్తము లేదు. ఇందుకు సందేహము లేదు. కార్తీక పురాణము 12వ అధ్యాయము సంపూర్ణము. 12వ రోజు 12వ ప్రశ్న ఈ అధ్యాయమునకు సంబంధించింది. ఈ అధ్యాయము ప్రకారము ఆ వైశ్యుని కుమారుని పేరు ఏమిటి? ఆ వైశ్యుని పుత్రుని పేరు ఏమిటి? శ్రీకృష్ణార్పణమస్తు. ఓం వాయులింగాయ నమః.